అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ల బంధానికి Rakhi పండుగ ప్రతీక. చిరకాలం కలిసి ఉండాలని, సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ చెల్లెళ్ళు, అక్కలు రాఖీలను తమ్ముళ్ళు అన్నలకు కడుతుంటారు. ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు బంధాలకు ప్రతీకగా ఉండే అన్నా చెల్లెళ్ళు అధికారం, ఆస్తుల కోసం విడిపోతున్నారు. ఎంత దూరం జరిగారంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మానేస్తున్నారు. అన్నా చెల్లెళ్ల బంధానికి నీళ్లొదిలారు. ఇలాంటి వారిలో మాజీ ముఖ్యమంత్రి Ysjaganmohanreddy, ఆయన చెల్లెలు ఏపీసీసీ చీఫ్ వైఎస్ Sharmila Reddy ఉన్నారు. దీనిపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈ కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేది. కుటుంబ సభ్యులంతా అన్యోన్యంగా కలిసి ఉండేవారు, సంతోషంగా గడిపేవారు. ఆ సంతోషాలు, అనురాగాలు ఒక్కసారిగా Ysjaganmohanreddy అధికారంలోకి రాగానే పోయాయి. Ysjaganmohanreddy తన చెల్లెలు Sharmila కు ప్రభుత్వంలో పదవులు ఇచ్చేందుకు ఇష్టపడలేదు. ఈ విషయంలో ఆయన చెప్పింది ఒక్కటే, ఒకే జనరేషన్లో ఒకే ఇంటి నుంచి ఒకరికంటే ఎక్కువ మంది ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా వద్దన్నారు. అదే విషయాన్ని చెల్లెలకు చెప్పారు. ఆమె మాత్రం కనీసం తనకు రాజ్యసభ అయినా ఇస్తారని ఆశించారు. అవేమీ జరగలేదు. పదవులు ఇవ్వడం సాధ్యం కాదని చెప్పినందునే నా చెల్లెలు నాకు దూరమైందని నేషనల్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. నేను నా చెల్లెలు ఒకే జనరేషన్ కాబట్టి పదవులు ఇవ్వద్దనుకున్నారు. అయితే వైఎస్ఆర్ సతీమణి వైఎస్ Jagan తల్లి వైఎస్ విజయమ్మ వైఎస్ఆర్ చనిపోగానే ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొంది అసెంబ్లీలో హుందాగా వ్యవహరించారు. కానీ Jagan విజయమ్మను కూడా రాజకీయంగా ఎదగనివ్వలేదనే విమర్శలు ఉన్నాయి. ఇక అప్పట్నుంచే విజయమ్మ, Sharmila Jagan తో విభేదించారు. ఆ తరువాత జరిగిన పరిణామాలు చూస్తూనే ఉన్నాం. అన్నా చెల్లెళ్ల మధ్య తల్లి నలిగిపోతోంది. ఒకంత Sharmila తోనే విజయమ్మ ఉన్నారు. అప్పుడప్పుడు Jagan ను కూడా కలుస్తున్నారు. ఇప్పుడు ఇరువురు వేరువేరు పార్టీలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాయకత్వం వహిస్తున్నారు. వీరితో కలిసి ఉండేందుకు కూడా విజయమ్మ ఇష్టపడటం లేదని సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.